హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారో? నేనైతే చాలా బాగున్నా. ఈరోజైతే ఇడ్లీ, దోశ, చపాతీ, పూరి దేనిలోకైనా సూపర్ అంటే సూపర్గా ఉండే Bombay chutneyని అయితే ఎలా తయారు చేయాలో చెప్పేస్తున్నా. దీన్ని Bombay chutney అని ఎందుకంటారో కానీ దీని టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఎందుకంటారు దీన్ని Bombay chutney అనే విషయం మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. చాలా తొందరగా అండ్ ఈజీగా మిక్సీ పని లేకుండా అయిపోయే చట్నీ ఏది ఉంది అంటే ఇదే చట్నీ అని చెప్పాలి. అండ్ టేస్టీగా కూడా ఈ చట్నీకి ఏమేమి ఉండాలో అయితే చూసేస్తాం రండి. నేనైతే ఒక 3 టమాటాలు తీసుకున్నా, ఇంకా 2 ఉల్లిపాయలు, ఒక ఆలు, 3 పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, ఇవన్నింటినీ కూడా నీట్గా వాష్ చేసి అయితే తీసేసుకోవాలి. తర్వాత అయితే ఒక 3 స్పూన్ల శనగపిండిని కూడా తీసుకున్నాను. తర్వాత వీటన్నింటినీ కూడా కొంచెం సన్నగా చిన్నగా కట్ చేసి ఇలా రెడీ చేసి అయితే ఉంచేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇంకా వంట రాని వాళ్ళు కూడా తొందరగా చేసేయచ్చు అనమాట. ఇక్కడ ఆలును మాత్రం చిన్న చిన్న పీసెస్గా చేసుకుంటే బాగుంటుంది. ఆలు అనేది మీ ఆప్షనల్, ఆనియన్స్ ఎక్కువగా ఉంటే బాగుంటుంది. నెక్స్ట్ ఒక కడాయి తీసుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం వేయించుకోవాలి. తర్వాత అయితే కరివేపాకు వేసుకోవాలి, ఎండుమిర్చి 2 కొంచెం వేగాక అందులోనే పచ్చిమిరపకాయలు, కరివేపాకు కూడా వేసేసుకున్నాం కదా. ఆనియన్స్ ఇలా సన్నగా తరుక్కుంటే బాగుంటాయి అన్నమాట. ఇలా ఆనియన్స్ మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుంటే తొందరగా సాఫ్ట్గా అయిపోతాయి. అందులోనే ఆనియన్స్తో పాటు ఆలుని కూడా వేసేసుకోవాలి. అది కూడా కొంచెం మగ్గి సాఫ్ట్గా అవ్వాలి కదా, అందుకోసమని. అందులోనే ఇంకొంచెం పసుపు వేసుకొని అయితే బాగా కలిపి మూత పెట్టి ఉంచుకోవాలి ఒక 10 నిమిషాలు. ఇలా మూత పెట్టి సిమ్లోనే ఉంచి ఫ్రై చేసుకోవడం వల్ల తొందరగా కూడా సాఫ్ట్ అయితే అయిపోతుంది. అంతసేపట్లో ఈ శనగపిండిని కొంచెం వాటర్ అయితే వేసుకొని అసలు లమ్స్ లేకుండా, అంటే ఉండలు లేకుండా మీరు నీట్గా కలుపుకొని ఉంచుకుంటే చాలా బాగుంటుంది. ఇలా ఎంత వాటర్ కావాలో అంత వాటర్ వేసుకొని కలుపుకొని ఇలా ఉంచుకోవాలి పలుచగా లిక్విడ్లా. తర్వాత మూత తీసాక కొంచెం మగ్గిపోయాకైతే ఈ టమాటోస్ను కూడా అందులో వేసి బాగా కలుపుకొని మళ్ళీ ఇంకో 10 నిమిషాలు అయితే మూత పెట్టుకోవాలి. టమాటా కూడా సాఫ్ట్గా అయిపోతుంది, చూసారు కదా. ఇలా కొంచెం ఆయిల్ తేలేటట్టు ఉంటుందన్నమాట, సాఫ్ట్గా అయిపోయి. దీనిలో ఇప్పుడు మనం కలిపి ఉంచుకున్న శనగపిండిని, ఆ లిక్విడ్ని ఇందులో వేసేసుకొని కొంచెం కలుపుతూ ఉండాలన్నమాట. ఆ వాటర్ అయితే సరిపోదు, ఇలా చిక్కబడిపోతుంది. ఇలా చిక్కబడిపోయినా అంత టేస్ట్ ఉండదు. దానికి తగినంత వాటర్ని అయితే వేసుకోవాలి. ఈ శనగపిండిని కూడా వేసుకొని వెంటనే ఆపేయకూడదు, దాన్ని పచ్చివాసన పోయేలాగా కొంచెం బాగా ఉడకనిస్తే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఇలా తగినంత వాటర్ని వేసుకొని మళ్ళీ కూడా ఇంకో 10 నిమిషాలు మూత పెట్టి ఉంచుకున్నట్లయితే బాగా ఉడికి ఇలా అంత పలుచగా కాకుండా చిక్కగా కాకుండా మీడియంగా ఉండేటట్టు చూసుకోవాలి. ఇలా ఏమైనా మీకు చిక్కబడింది అనిపిస్తే ఇంకొంచెం వాటర్ అయితే వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఇంకొక 5 నిమిషాలు ఉడికించుకుంటే ఆ చిక్కదనం అనేది లేకుండా బాగుంటుంది. ఇంకేముంది, లాస్ట్లో అయితే కొత్తిమీర వేసుకొని ఇంకో 5 నిమిషాలు అయితే ఉడకనివ్వండి. ఇంకా గుమగుమలాడే శనగపిండి చట్నీ అయితే రెడీ అయిపోతుంది. ఈ చట్నీ అనేది ఇడ్లీలోనే కాదండి, దోశతో అయినా పూరి చపాతీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా నచ్చుతుంది. అసలు మిక్సీ పని కూడా ఉండదు కదా, కాబట్టి ఎప్పుడైనా అర్జెంటుగా తొందరగా అయిపోవాలి అనుకుంటే ఈ చట్నీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. కరెంట్ లేనప్పుడు కూడా మనం ఒక్కోసారి చట్నీ చేద్దాం అనేసరికి కరెంట్ పోతుంది. ఈ చట్నీతో అలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, subscribe my channel. Thank you.